యెషయా గ్రంథంలో చక్కని మాట ఉంటుంది, నాకు చాలా ఇష్టమైన మాట. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేస్తావని. దేవుని మీద ఎవరైతే ఆనుకుంటారో వారికి దేవుడిచ్చే ప్రశాంతత, శాంతి ఎలాంటిదంటే పూర్ణ శాంతి అన్నాడు. ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ పీస్ అనే మాట ఉంటుంది. God grants perfect peace for those who rely on God. దేవుని మీద ఆధారపడే వారికి ఆయన పూర్ణ శాంతిని ఇస్తాడు, పూర్ణ సంతోషాన్ని ఇస్తాడు. ప్రస్తుత దినాల్లో నేటి ప్రపంచంలో అనేక మంది ఆనందం కోసం, సంతోషం కోసం ఎక్కడెక్కడికో పరుగులు పెడుతున్నారు. ఈ మధ్య నేను విన్నాను, ముంబైలో ఒక మ్యూజిక్ కాన్సర్ట్ జరిగింది. టికెట్ల కోసం వేలాది రూపాయలు చెల్లించి ఆ స్టేడియంకి వెళ్ళారు. అక్కడ పాడుతున్న పాటలు, అక్కడున్న లైటింగ్స్, అక్కడున్న ఆ సౌండ్ ఎఫెక్ట్స్కి మనిషి ఏదో ఒక ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పొందుతున్నట్టుగా భావిస్తున్నాడు. ప్రపంచంలో ఇలాంటి పనులు ఎన్నో జరుగుతున్నాయి. లోక సంబంధ